ఎందుకు దమ్మున్న ఛానల్ అయితే పోలీసులను బందోబస్తుగా ఎందుకు పెట్టుకుంది? రెండోది, వీళ్ళ ఆక్రందన ఏం లేదు సార్, అసలు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరగకూడదని వాళ్ళ ఉద్దేశం.
రైట్,
చిత్తూరు జిల్లా పర్యటన జగన్మోహన్ రెడ్డి గారికి హెలీప్యాడ్ కానీ పర్మిషన్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆగిపోతారు అని వాళ్ళు అనుకున్నారు, లేకపోతే వాయిదా వేసుకుంటారు అనుకున్నారు.
అవును, వాయిదా వేస్తుంది, ఇది కూడా వేసుకునేవాడు.
ఎందుకు మొన్న నెల్లూరులో వాయిదా వేసుకున్నారు కదా, సో ఇది కూడా వాయిదా వేసుకుంటారు అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు హెలీప్యాడ్ పర్మిషన్ ఇవ్వకపోయినా ఆయన ఆన్ రోడ్డు వస్తారని చెప్పి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనౌన్స్ చేశారు ఆల్రెడీ. జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి పర్మిషన్ ఇచ్చారు సార్ హెలీప్యాడ్. భయపడి కేంద్రం ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తప్పక ఇచ్చింది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మీరు హెలీప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకుండా ఆయన ఆన్ రోడ్డు కానీ అలో చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్నటువంటి బెంగళూరులో నుంచి యలహంక ఇంటి దగ్గర నుంచే బెంగళూరులో ఉన్నటువంటి వేలాది మంది తెలుగు వారు ఎవరైతే ఉన్నారో వారందరూ ఏదైతే దాదాపు మూడు నాలుగు వందల కార్లు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా అక్కడి నుంచి బయలుదేరతారో అక్కడి నుంచి హొస్కోట, అదేవిధంగా నర్సాపుర, కోలారు, ముల్బాగలు, నంగిలి, అలా ఆంధ్రప్రదేశ్ బోర్డర్ పలమనేరు దాకా కొన్ని వేలాది మంది ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కోసం తెలుగు వాళ్ళు, కర్ణాటకలో ఉన్న తెలుగు వాళ్ళు దాదాపు నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది అది.
ఓకే, ఎస్,
ఆంధ్ర బోర్డర్కి రావాలంటే నూట ముప్పై కిలోమీటర్లు యలహంక నుంచి ఆ బోర్డర్ దాకా మొత్తం ఎక్కడికక్కడ ఆల్రెడీ ఫ్లెక్స్లు, బ్యానర్లకి ఆల్రెడీ వాళ్ళు ప్రింటింగ్ ఇచ్చారు. ఒకటి కన్నడ భాషలో, ఒకటి తెలుగు భాషలో, ఒకటే బ్యానర్లు. సో అలా స్వాగతం చెప్పడానికి వస్తున్నారు వస్తారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉన్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఆంధ్ర బోర్డర్ నుంచి, అదే కర్ణాటక బోర్డర్ నుంచి ఆంధ్రాలో రెండు కాన్స్టిట్యున్సీలు టచ్ వస్తాయి. ఒకటి ఏంటంటే పలమనేరు కాన్స్టిట్యున్సీ టచ్ అయ్యింది, దాని తర్వాత పూతలపట్టులో ఉన్నటువంటి బంగారుపాళ్యం ఒక ముప్పై కిలోమీటర్లు రావాలనుకో ఐదారు గంటలు పట్టింది.
పూతలపట్టు, అవును.
ఎక్కడికక్కడ జనం, మామిడి రైతులు కూడా ఉన్నారు ఆ గ్రామాలు వచ్చే దారుల్లో. సో వాళ్ళందరూ మహిళలతో సహా వచ్చి రోడ్డు మీద జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడతారు. అంటే మొత్తం నేషనల్ మీడియా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడా, కర్ణాటకలో ఏమైనా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడా, అంత కర్ణాటకలో జనాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు స్వాగతం పలికారు అనేది వచ్చిందని కేంద్ర ఇంటెలిజెన్స్ రిపోర్ట్. మీరు దయచేసి పిచ్చి పని చేయమాకండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆన్ రోడ్డు వస్తాడు, ఆన్ రోడ్డు వస్తే అస్సలు తట్టుకోలేరు మీరు.
Okay,
ఇప్పుడు రెండు మూడు కిలోమీటర్లు మీరు పర్మిషన్కే తట్టుకోలేకపోతున్నారు వేలాదిగా జనాలు. నూట అరవై కిలోమీటర్లు వస్తుంది మొత్తం. ఆ నూట అరవై కిలోమీటర్లు జనం దారి పొడుగునా ఉంటే మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పి కేంద్ర ఇంటెలిజెన్స్ ఇస్తే భయపడి హెలీప్యాడ్కి పర్మిషన్ ఇచ్చారండి.
okay, very nice, right.
so ఇది జరిగింది.